ప్రస్తుతం ఉపరితల ఆవర్తనం సముద్ర మట్టంపై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. అల్పపీడనం రానున్న ఇరవై నాలుగు గంటల్లో వాయువ్య దిశగా ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరం వైపు చేరే అవకాశం ఉంది. శుక్రవారం నాటికి దాదాపు ఉత్తరం దిశగా ఆంధ్రప్రదేశ్ తీరం వెంట పయనించే అవకాశం ఉందని వెల్లడించారు. విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ జిల్లాలు వాటి పరిసర ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. మిగతా జిల్లాలకు ఎల్లో వార్నింగ్ జారీ అయ్యింది. కర్నూలు, నంద్యాల, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ జిల్లాలో తేలికపాటి జల్లులు అక్కడక్కడా పడతాయి. నేడు ఏపీలో ఈ జిల్లాలో వర్షాలు అల్పపీడనం బలపడిన కారణంగా డిసెంబర్ పంతొమ్మిదిన ఏపీలో పలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురవనున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలోని కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కురవనున్నాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. వీటితో పాటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి, చిత్తూరు జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది.